నాతో మాట్లాడట్లేదు, ఏమేమో స్టేటస్లు పెడుతుండు. అసలు ఫ్రెండ్షిప్ ఎందుకు చేసినానో, లవ్ ఎందుకు చేసినానో అనిపిస్తుంది నాకు ఇద్దరి మధ్యలో. నువ్వు వీళ్ళని రమ్మన్నావు అంట కదా వీడియోల కోసం, నేను కూడా వస్తున్నాను. వాళ్ళిద్దరికి టికెట్ బుక్ చేస్తే నేను పిచ్చిదాన్ని ఈడ ఉన్నదాన్ని.
అమ్మతోటి చెప్తున్నా, నీ మీద ఒట్టు చచ్చిపోతావు. ఎట్లా కొడతావు తెలుసా? ఉండలేవు కదా, ఉండు.
అంటే నువ్వు నన్ను వదిలేస్తున్నావా?
లేదు, అందరు చచ్చిపోయారు.
ఓవర్ యాక్షన్ చేయకు, చెంప అలగొడతాయా.
నా ఇష్టం.
బరాబర్ పోతా, నన్ను కొట్టినా సరే పడతా.
కాదు, మీ ఇద్దరు రమ్మని చెప్పిన నువ్వు వచ్చిన.
మేము చెప్పినామన్నా వద్దులే.
రావద్దని చెప్పినా అన్న, ఆయన వచ్చేసింది.
నువ్వు వినకుండా ఎట్లా వస్తాడు?
ఎందుకు పోతా అంత దూరం నుంచి? ఎందుకు వచ్చినా? నీకోసం వచ్చిన బస్సులో అది కూడా.
ఓ అవసరంలా చేతులు చెప్తేనే సగం చచ్చిపోతావు.
సారీ అని చెప్తున్నా కదా ఎట్లా?
వద్దు. ఇవి ఎప్పుడు వచ్చింది అప్పటి నుంచి లైఫ్లో ప్రశాంతం పోయింది.
అవునా? మరి వదిలేసా, మరి ఎందుకుంటున్నావు నాతోటి?
అవును, అందుకే వదిలేసినాగా.
నువ్వు ఇట్లా మాట్లాడకు.
రంగా.
నీకు దమ్ముంటే ఇట్రా.
నాకు దమ్ము లేదు, నాకు అల్సర్ లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, నీ లెక్క.
Hi hello guys, welcome back to our channel.
Hello guys, it's me crazy
It's me crazy Sana. So guys, ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే లాస్ట్ వీడియో మీరు చూసే ఉంటారు. వాడు మా ఫ్రెండ్ అను వాడు వచ్చేసిండు డైరెక్ట్ ఇంటికి. నాకు ఏం అర్థం కాలేదు, నేనే తిట్లు పడ్డా. Sai నాతో మాట్లాడట్లేదు, ఏమేమో స్టేటస్లు పెడుతుండు. సో నాకు ఏం అర్థమవుతలేదు. సో ఇప్పుడు వీళ్ళిద్దరిని పిలిచిండంట, వీళ్ళిద్దరికి టికెట్ బుక్ చేసిండు.
అయినా నువ్వెందుకు వస్తున్నావు సనా? మమ్మల్ని కదా రమ్మని చెప్పింది.
నువ్వెందుకు వస్తున్నావు సనా?
ఇప్పుడు
మరి వస్తే లొల్లవుతుంది ఇంకా మీ ఇద్దరికి కూడా.
వాడేమో మీ Best Friend తోటి వీడియోలు చేసుకో, ఏమైనా చేసుకో అది ఇది అని అంటుండు. ఇప్పుడు నేను ఈడే ఉన్నాను అనుకో, మళ్ళీ నన్నే తప్పు పడతాడు.
సరే వెళ్దాం అయితే.
ఇప్పుడు మీరు కూడా వాడిని రిక్వెస్ట్ చేయాల్సిందే,
చేస్తాం.
సరే వెళ్దాం అయినా.
అది చేయండి. సో ఇప్పుడు వాడికి ఫోన్ చేద్దాం, ఎట్లా మాట్లాడతాడో చూడండి గాయస్. బాధ అనిపిస్తుంది, Best Friend ఉండడం తప్ప.
నా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అందుకోసం నేను ఫోన్ నుంచి ఫోన్ చేస్తున్నా. మా ఫ్రెండ్ కూడా వెళ్ళిపోయిండు, వాడు నాతో లొల్లి పెట్టుకుంటున్నాడు. ఏం అర్థమవుతలేదు నాకు అసలు. ఈడిదొక లొల్లి, వాడిదొక లొల్లి. అసలు ఫ్రెండ్షిప్ ఎందుకు చేసినానో లవ్ ఎందుకు చేసినానో అనిపిస్తుంది నాకు ఇద్దరి మధ్యలో. ఫ్రెండ్ ఫ్రెండే, దానికి కూడా ఎందుకు ఇంత పెద్ద లాగ్ చేస్తాడో అర్థం కాదు నాకు. ఏమంటే చేసుకో వాడితోటి వీడియోలు అవసరం లేదు, ఇంటికి వచ్చిండుగా నువ్వే పిలిపించినవేమో అని అంటుండు. చూడండి ఫోనే లిఫ్ట్ చేస్తలేడు. కట్ చేసుకోరా రాజు. హలో,
హలో,
ఏంది నా ఫోన్ లిఫ్ట్ చేస్తలేవు, ఎక్కువైందా నీకు?
ఎందుకు లిఫ్ట్ చేసాడు? మీ బెస్ట్ తో వీడియోలు చేసుకో. నేను నాకు కాదు, అయినా ఫోన్ ఎందుకు చేస్తున్నావు కొత్తగా?
నువ్వు వీళ్ళని రమ్మన్నావు అంట కదా వీడియోల కోసం, నేను కూడా వస్తున్నాను. వాళ్ళిద్దరికి టికెట్ బుక్ చేస్తే నేను పిచ్చిదాన్న ఈడ ఉన్నదాన్ని.
కాదు, నేను వాళ్ళిద్దరిని రమ్మన్నా, నువ్వెందుకు వస్తున్నావు? నాది నేనేదో ప్రశాంతంగా వీడియోలు కొట్టుకొని ఉందామంటే అది కూడా ఉండనియవా?
అసలు నేను ఏం చేసినా నాన్న, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు నా మీద నువ్వు?
నా ఇగో నానా బీనా మాట్లాడకు, అయిపోయింది. నీకు నచ్చినట్టు నువ్వు ఉండు, నాకు నచ్చినట్టు నేను ఉంటా.
సరే Sai, అరే నాకు నచ్చినట్టు నేను ఏమున్నారో జస్ట్ వాడు వచ్చిండని చెప్పి వీడియో కొట్టినా
ఉండు ఉండు ఉండు, ఇప్పటి నుండి ఉండు అంటున్నా, ఉండలేవు కదా, ఉండు.
అంటే నువ్వు నన్ను వదిలేస్తున్నావా?
నాతో వదిలేస్తున్నా సనా, నాతో లొల్లిలు పెట్టుకోకు. నువ్వు నా ముఖం నువ్వు చూడకు, నీ ముఖం నేను చూడకు. నీది నీకు, నాది నాకు.
ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? నేను వస్తున్నా.
మీ బెస్ట్ ఉన్నాడు కదా, మీ బెస్ట్ తెచ్చుకొని వీడియోలు వచ్చి అమ్మతోటి చెప్తున్నా, నీ మీద ఒట్టు చచ్చిపోతావు. ఎట్లా కొడతావు తెలుసా? తప్ప తప్ప గుద్దుతా, ముఖం మిఖం అంతా వలగొట్టేస్తా నీకు వస్తు అంటే.
కొడితే కొట్టినా,
నేను ఫుల్ నాన్నకి నాన్న కూడా నీకు నాన్న పెట్టితే
కొడితే కొట్టినా.
సనా ఇప్పుడైతే పెద్ద గొడవ అయిపోతుంది సనా.
గొడవ అయిపోతుంది సనా.
నాకు ఒక తరపు నుంచి నవ్వు వస్తుంది, ఒక తరపు నుంచి భయం అవుతుంది.
మాకైతే ఫుల్ భయం వేస్తుంది.
మాకైతే ఫుల్ భయం అవుతుంది.
మళ్ళీ బాబు
అన్న తిట్టేశాడేమో అక్క.
ఏం కాదు, వాడు అట్లనే చేస్తాడు. హలో,
లైఫ్ ని ప్రశాంతంగా ఉంచవా? తిత్తందుకు కూడా పోనీయవా?
నేను వస్తున్నాను, నన్ను కొట్టినా తిట్టినా వాడతా, అర్థమైందా? ఎందుకంటే నేను నీ వైఫ్ని కాబట్టి, ఇది ఒకటి గుర్తుపెట్టుకో.
నాకు వైఫ్ లేరమ్మా, ఇక్కడ నుంచి లవ్వర్ లేదు, వైఫ్ లేదు, అందరు చచ్చిపోయారు.
ఓవర్ యాక్షన్ చేయకు, చెంప అలగొడతాయా.
నా ఇష్టం, నేను చెప్తున్నా. అయ్యో నేను ఒక నిమిషం ఆగుండి. ఏమైంది బ్రో?
Thank you, thank you. ఎక్కువ కూర్చో బ్రో, తోడుకో. ఏ నాకు ఒర్రిపియా కూడా తింతందుకు వస్తున్నా, తినకుండా కూడా చేసినావు అనుకో.
సరే తినేసి ఫోన్ చేస్తావా మరి?
చేయను చేయను చేయను, చచ్చిపో, చేయను.
అయ్యా, అంత సీరియస్గా మాట్లాడుతున్నాడు,
అయ్యా, ఇంత సీరియస్గా మాట్లాడుతున్నాడు అన్న.
ఎంత సీరియస్ గా మాట్లాడుతున్నాడు తెలుసా అన్న అసలు.
నాకేం అర్థమైతలేదు అసలు, ఏమనుకుంటుండో ఏమో వీడు వాడి గురించి వాడు. నాకు కోపం వస్తుంది, ఒక తరపు నుంచి నవ్వు వస్తుంది వాడు మాట్లాడే మాటలకు, అంత సీరియస్గా మాట్లాడుతున్నాడు. నేను బరాబర్ పోతాను, నన్ను కొట్టినా సరే పడతా. గైస్ మేము ఫైనల్గా అయితే వచ్చేసినాం. నిన్న మేము 4 o'clockకి స్టార్ట్ అయితే ఇప్పుడు ఎంత అవుతుంది టైం? ఎంత అవుతుంది? 9:17 అవుతుంది అనమాట. నాకైతే ఫుల్ ఆకలి అవుతుంది. ఫస్ట్ వీడితో పోయి వీడు నన్ను ఎన్ని మాటలు అంటాడో, రానిస్తాడో, కొడతాడో, ఏమవుతుందో ఏమో తెలియదు, ఏం అర్థమవుతలేదు. నైట్ అంతా ఆలోచించి ఆలోచించి దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఆమె చూడండి భార్గవి మంచిగా పడుకుంది. లేవమ్మా అంటే Sai వచ్చిండా Sai వచ్చిండా అని అంటుంది లేచి నిద్రలోకి వెళ్ళి. సో వెళ్ళంగానే చూపిస్తా వాడిని. వీళ్ళతో అడిగిపించిన రూమ్ లొకేషన్ డైరెక్ట్ పోయి చూపిస్తా. వాడి రియాక్షన్ ఏందో నాకు తెలిసి కొడతాడేమో అనిపిస్తుంది. తప్పు మనది ఉంది కాబట్టి పడాలి, తప్పదు. సో చూద్దాం. డోర్ ఓపెన్ పెట్టిర్రు, లగేజ్ ఈడ వేసినాం. ఇప్పుడు ఉంటుందా? బాగున్నావా Sai?
ఎందుకు నువ్వు?
ఎందుకు నాటకాలు ఆడుతున్నావు? లేచి మాట్లాడు.
ఏంటి చెప్పు.
లేవురా.
మీ ఇద్దరినమ్మా నీ మీద ఎందుకు తోలుకొచ్చిర్రు?
వచ్చిందన్న ఆమె.
ఆమె ఎట్లా వస్తుంది? మీరు చెప్పిర్రు, మీరు తోలుకొస్తారు.
నేను చెప్పినా రావద్దని, అయినా వచ్చింది.
కూర్చోనా?
ఏడున్నారా? జిమ్
కాదు, మీ ఇద్దరు రమ్మని చెప్పిన, నన్ను తోలుకొచ్చి
మేము చెప్పినామన్నా వద్దులే.
రావద్దని చెప్పినా అన్న, అయినా వచ్చేసింది.
మీరు కూడా అవసరం లేదు, మీరు అందరు వెళ్ళిపోరు,
అయ్యా అన్న.
వెళ్ళిపోరు, తోలుకొని వచ్చిర్రు.
యాక్టింగ్ చేయకు నువ్వు, అర్థమవుతుందా?
అసలు నిన్న నోలు రమ్మన్నారు, ఎందుకు వచ్చినావు? ఇప్పుడు నువ్వు తినకుండా ఎట్లా వస్తాడు? నాకు తినకుండా ఎట్లా వస్తాడు?
నువ్వు కొట్టకు, చేతులు వేయకు, ఏదో పడుతున్నా అని చెప్పి మళ్ళీ వినిపించుకుంటా ఎక్కువ మాట్లాడితే.
ఇప్పుడు రమ్మని రప్పి రప్పి ఒక్కడే గురించి చచ్చిపోతావు తెలుసా?
Sai వాడు సడన్గా వచ్చింది, మీరు కూడా ఉండే కదా, నేను అసలు వాడితో మాట్లాడినా వాడి పక్కనైనా కూర్చున్నాను పోనీ చెప్పండి.
మాకేం తెలుసు, మేము చూసి. ఏయ్
అవ్వద్దు యాక్టింగ్లో, అర్థమవుతుందా?
అసలు నిన్ను నువ్వు దెంగేడికి నువ్వు ఉండకొద్దు, నాకు వద్దు, నాన్నలేడు బీనలేదు దెంగ అదొద్దు నాకు.
ఆమె కాలు మొక్కుతా ప్లీజ్.
నువ్వు కాలు మొక్కినా ఏం మొక్కినా ఈసారి దెంగదు, అయిపోయింది.
అసలు ఎందుకు నా అట్లా అంత పగబట్టినావు నా మీద.
నేను నువ్వు బాగుపడ్డావు నా మీద, నన్ను మోసం చేయనీకి.
నువ్వు ఎక్కువ మాట్లాడేస్తున్నావు, నీ అంత మోసం చేయలేదు నేను ఏ రోజు, అర్థమవుతుందా?
నేను అవును మొత్తం మోసాలే.
జస్ట్ వాడు నాకు ఫ్రెండ్ మాత్రమే అంతే.
అందుకే నేను ఒక ఫ్రెండ్ పెట్టుకుంటే ఇక్కడ నుంచి నీకున్న నేను రాను.
ఏమొద్దు ఫ్రెండ్ వద్దు, ఏమొద్దు, ఇట్లా నీకు మాట్లాడుతున్నా.
అమ్మో, నువ్వు కరగదిగుతావు, నేను రాను.
ఇప్పుడు ఏం చేద్దామంటావు చెప్పు?
నీకు మళ్ళీ ఎట్లా వచ్చినావు అట్లనే.
ఎందుకు పోతా అంత దూరం నుంచి? ఎందుకు వచ్చినా? నీకోసం వచ్చిన బస్సులో అది కూడా.
ఓ అవసరంలా.
మరీ ఎక్కువ యాక్షన్ చేయకు, సారీ యాక్టింగ్ చేయకు, అర్థమవుతుందా?
నువ్వు వాళ్ళిద్దరు వెళ్ళిపోయి,
లేదు మేము పోము, నేనే ఉంటాం నీతోటి.
నా ఉండు, నేను వెళ్ళిపోతాను అయితే.
ఎందుకు పోతావు?
నా ఇష్టం అది,
ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఇంత దానికి లాగి లాగా. ఒక్కసారి చెప్తే అర్థం కాదా? నేను మాట్లాడడం కూడా వదిలేసిన, వాడితో బ్లాక్ చేసినా చూసుకున్నా ఫోన్ తీసుకొని.
నాకు అవసరం లేదు. ఫోన్ బ్లాక్ చేయొచ్చు, అన్బ్లాక్ చేయొచ్చు, ఎంతసేపు?
అరే చేశాను, నెంబరే లేదురా బాబు.
ఇన్స్టా లేదా, స్నాప్ లేదా,
తీసుకున్నా ఇన్స్టా తీసుకో, స్నాప్ తీసుకో, అన్ని తీసుకో, ఆన్లైన్ ఉంది ఇన్స్టా.
యూట్యూబ్ కామెంట్లలో కూడా చార్జ్ చేసుకోవచ్చు.
అబ్బా నువ్వు మరీ నువ్వు చార్జ్ చేస్తావేమో ఏదైనా అమ్మాయితో, అందుకోసం అంటున్నావు ఫోన్ పేలా గూగుల్ పేలా.
అవును, నా కామెంట్లు పెట్టమని నేను రిప్లై కామెంట్ ఇస్తా. అలాగే
నువ్వు అనవసరం మస్తు దెబ్బలు తింటావు, అర్థమవుతుందా?
నేను కొట్టిన అనుకో బతకవు,
కొట్టు చూస్తా,
చేతులు చెప్తేనే సగం చచ్చిపోతావు నువ్వు.
సారీ అని చెప్తున్నా కదా ఎట్లా?
నాకు వద్దు. నేను మొన్న ఏడ్చిన తెలుసా?
ఎందుకు సిగ్గు లేకుండా చెప్తున్నావు? ఎదురు
అవును మరి అవసరంలా.
ఇట్లా
నాకొద్దు నాకొద్దు నాకొద్దు.
యాక్టింగ్ చేస్తాడు. అమ్మో తగ్గుతుంది.
మజాక్ అనుకుంటున్నావా?
నిజంగా అలాగే అనుకుంటున్నా నేను.
మళ్ళీ నాకు గలీజ్ చేయకుండా వెళ్ళిపోయా.
అంత దూరం నుంచి వచ్చి వెళ్ళిపోమంటున్నావేంది, నాకు అర్థమైతే లేదు.
మంచిగా రిచ్గా బతుకుదాం, వీడియోలు చేసుకుందాం, అగ్గిపెట్ట మచ్చతో వీడియోలు కొట్టుకుందాం అనుకున్నా గాయస్.
నేను కూడా కొడతా, నీకోసం వచ్చిన.
నువ్వెందుకు,
మస్తు ఓవర్గా మాట్లాడుతున్నావు తెలుసా, నేను తగ్గి మాట్లాడుతున్నా అని చెప్పి చెప్తున్నా, బ్లాక్ చేసేసిన అని చెప్పి మళ్ళీ ఇంకెందుకు?
అవసరం లేదు. సరే నాతో నొర్రగిడికి వెళ్ళి ఓ ఫస్ట్ నన్ను ప్రశాంతంగా ఉండని.
నువ్వు మంచిగా మాట్లాడు మరి.
వచ్చింది చాలా వచ్చింది వెంటనే.
నువ్వు ఇట్లా మాట్లాడకు, షైన్ వచ్చిందని. నేను వచ్చినప్పటి నుంచి నీ లైఫ్ మంచిగా అయింది, అదొకటి గుర్తే.
ఇవి ఎప్పుడు వచ్చింది అప్పటి నుంచి లైఫ్లో ప్రశాంతం పోయింది.
అవునా? మరి వదిలేసా, మరి ఎందుకుంటున్నావు నాతోటి?
అవును, అందుకే వదిలేసినాగా,
నువ్వు ఇట్లా మాట్లాడకు,
రంగా.
నిజంగా వదిలేసినా నేను. నీకు మజాక్ అనిపిస్తుంది అసలు, నవ్వుకుంటే చెప్తున్నాను.
నాకు ఆకలి అవుతుంది, నువ్వు పిచ్చి పిచ్చి మాట్లాడు.
ఆకలి అయితే నాకేంది, నేను ఏమన్నా నీ మొగున్నా నీ లవర్ నాకు తెచ్చిపెట్టను.
అవునా? కాదా?
కాదు కాదు,
కెమెరా చెప్పు. కాదు ఇట్లా చెప్తున్నావు నువ్వు, నాకు అర్థమవుతుంది. దెబ్బలు తినడానికే ఉంటావు కదా నువ్వు నా చేతిలో. చూడక నవ్వుతున్నావు.
ఎంత హ్యాపీ ఉంది తెలుసా? కాదని చెప్తే.
నాకు కూడా మస్తు హ్యాపీగా ఉంది. నేనే నా బెస్ట్ ఫ్రెండ్ సెట్ చేసుకున్నా.
అమ్మాయ్యా వెళ్ళిపోయిగా అమ్మాయి.
కాదు, నువ్వు ఇది తీసి మాట్లాడు. నిజంగా నీకు దమ్ముంటే ఇది తీసి మాట్లాడరా చూస్తా. నిజంగా నీకు దమ్ముంటే ఇట్రా.
చెప్పు.
నీకు నిజంగా నీకు దమ్ముంటే ఇట్రా.
నాకు దమ్ము లేదు, నాకు అల్సర్ లేదు, షుగర్ లేదు, బీపీ లేదు, నీ లెక్క. ఇదేమో నీదనుకుంటున్నావా? నేను చేయించుకున్నా ఇవి.
అబ్బా, వచ్చి చేసిండు.
40,000 అయింది పెళ్ళికి.
ప్లీజ్ రా, ఒక్క 10,000 కొట్టురా చూస్తా ఇప్పుడు. ఒక్క 10,000.
లేవు, అయిపోయినా లేవు, ఉన్నా కొట్టును, ఉన్నా కొట్టును.
దెంగే సుల్లిగాడు చెత్తనా కొడుకు. వీడి కోసం ఇంత దూరం నుంచి వస్తే ఎర్రిపుక్ మాటలు మాట్లాడుతూ నేనే వదిలి దిగుతా వీడు.
వదిలేకో నీ అమ్మ, హ్యాపీగా ఉంటా, హ్యాపీగా ఉంటా, హ్యాపీగా ఏసీ వేసుకొని మంచిగా.
చెప్పు తీసుకొని కొడితే అర్థమవుతుందా?
నన్ను పారేసి పారిపోకే.
నా ఫోన్ నీకెందుకు? నీకు నాకు లవ్ లేదు.
ఫోన్ ఉంటే ఏమవుతుంది నీకు?
ఫోన్ పోయి
నువ్వు నా మీద మీద పడకు, అర్థమవుతుందా?
బ్రేకప్ లెటర్ ఉంది.
సో గైస్, వాడు నేను ఎంత ఒప్పించినా సరే చాలా ఎక్కువ మాట్లాడిస్తున్నాడు. నేను కూడా లైట్ తీసుకున్నా, నేను కూడా రిటర్న్ వెళ్ళిపోతా, సరేనా? రిటర్న్ పోతున్నా నేను.
వెళ్ళిపో వెళ్ళిపో జల్దీ వెళ్ళిపో. బ్యాగ్ వాడేగా రోహిత్, నన్ను దించే రోహిత్.
మస్తు ఎక్కువ మాట్లాడుతుంది గైస్. నేను నిజంగా ఏదో ఫోన్లే నాదే తప్పని చెప్పి ఇంత దూరం వస్తే కావాలని ఎక్కువ చేస్తున్నాడు వేస్ట్ వస్తుంది కాదు. ఆ చేతులు పడిపోను, కాలు పడిపోను.